ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కర్కటే పూర్వపాల్గుణం తులసీ కాల్మోద్భాం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకిం. உங்கள் புசை கடை தோட்டத்து வாயுவில் செங்கல் நீர் வாய் நெகிழ்ந்தாம்பொல் வாய் கூம்பினன் கான் செங்கில் போடி கூரை வேன்புல் தவத்தர் தங்கில் திருக்கோயில் செங்கிடுவான் போகின்றார் எங்குலை முன்னுமோது பூவான் வாய் பேசும் நங்காய் எஜிந்திராய் நாணாதாய் நாவுடையாய் செங்கோடு சக்கரமேந்தும் தடக்கையன் పంకయక్కన్నానై పాడేలోరెంబావాయ్. పుండరీకాక్ష ఏవ ఉపాస్య అని చాందోగోపనిషత్తు. బయట ఉండి లోపల గోపికను మేల్కొల్పుతున్న వారంతా ఎలాగైనా శ్రీకృష్ణుని చేరుకోవాలని ఆర్తితో వచ్చిన వాళ్ళు. లోపల పడుకున్న ఆమె అంతటా ఉన్న స్వామి నేను ఉన్న చోటనే అతను నన్ను పొందాలి, నేను స్వామిని ఎక్కడ పొందగలను అన్న భావంతో ఉంది. బయటకు ఆమె పడుకున్నది ఒక భవనం, అందులో వెనక వైపు పెద్ద తోట, దానిలో దిగుడు బావి, అందులో ఉన్న కలువలు ముడుచుకుంటున్నాయి, తామరలు వికసిస్తున్నాయి. తెల్లవారటానికి ఇదే గుర్తు కదమ్మా అంటున్నారు. లోపల ఉన్న అంతర్యామిని చూడటానికి యోగులు చేసే ప్రయత్నం ఇది. తోటయే మన శరీరం, దాని వెనక భాగం భగవంతుడితో విహరించే చోటు ఉంది. అదే మన నాడీరంధ్రం. మన నాభి యొక్క కింద భాగం నుండి తల వరకు వ్యాపించి ఉంటుంది. అదే దిగుడు బావి. మనం దానిలో ప్రయాణించి లోపల ఉన్న భగవంతుని తత్వసారాన్ని, స్వరూపాన్ని చూడాలి. ముడుచుకుంటున్న కలవలు మనలో విష వాసనలు, విచ్చుకుంటున్న తామరలు మన శరీరంలో విచ్చుకుంటున్న 6 చక్రాలు, కలవల అజ్ఞానం, తామరల జ్ఞానం. ఆమె భవనం తోటలో ఒక చెరువు ఉంది, అందులో మనం స్నానం చేయాలంటే ఆ చెరువు మనం నిరంతరం స్నానం చేయవలసిన మంత్రం. మంత్రంలో స్నానం చేయడం అంటే నిరంతరం ఆ మంత్రాన్ని మన్నం చేయటమే. శరీరమే నేను, నేను స్వతంత్రుడిని అనే భావాలను, నేను చేసే పనులు ఫలం నాది అనే భావాన్ని పరిశుభ్రం చేసుకోవాలి. అంటే ఆ భావాలను వదలటమే అసలైన స్నానం. కలవ పూలు ముడుచుకోవటం అంటే జ్ఞానేంద్రములు బయట విషయాల వైపు వెళ్లకుండా ఉండటం. తామర నీటిలో క్రింద ఉండే పైన ఉన్న సూర్యుడి వైపు చూసి వికసిస్తుంది. మనం కూడా ఈ సంసారంలో ఉంటూ, సంసారంలో పెరుగుతూ, ఆ సంసారంలో పోషింపబడుతూ కూడా పైన ఉండి ఇవన్నీ ఈ రూపంలో ఉండి చేస్తున్న పరమాత్మ వైపు చూడగలగటమే తామరం వికసించడం. నువ్వు ఇంద్రియాలతో చేసే పనులు మానేసి భగవంతునితో కలిసి ఉన్నదానివి. కావున నువ్వు లేచి వచ్చి మాకు చేయవలసిన వాటిని బోధించాలి కదా. నువ్వు మమ్మల్ని నిద్రలేపుతా అన్నావు, కానీ ఇప్పుడు ఎంత లేపినా నిద్రలేపకుండా ఉన్నావు. పరిపూర్ణమైన జ్ఞానం కలిగిన నువ్వు మాకు తెలియజెప్పడానికి లేచి రావమ్మా అని నిద్రలేపుతున్నారు. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసి కర్ణోద్భాం పాండే విశ్వాంబరం గోదా వందే శ్రీరంగనాయకం శ్రీమతే రమ్మజామాతృ మునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః.